పాండవులు అరణ్యవాస సమయంలో తిరిగి తిరిగి అలసిపోయి ఒక చెట్టు దగ్గర అయితే కూర్చొని ఉంటారు. అప్పుడు వారికి అడవి లోపల నుంచి ఒక మహిళ యొక్క గొంతు అయితే, ఘోష అయితే వినబడుతుంది. అంటే ఒక మహిళ ఏడుస్తున్నటువంటి శబ్దం అయితే పాండవులందరూ వింటారు. అప్పుడు ఇది ఏమై ఉంటుందని తెలుసుకోవాలని వారు లేచి నిప్పుని చేతిలో పట్టుకుని ఆ చీకటిగా ఉన్నటువంటి అడవి లోపలికైతే వెళ్తారు. ఎక్కడి నుంచి అయితే ఆ మహిళ ఏడుస్తున్నటువంటి శబ్దం వినిపిస్తుందో అటువైపుగా ముందుకైతే వెళ్తారు. వారు వెళ్ళగా వెళ్ళగా ఒక పొడవాటి చెట్టు దగ్గర ఒక మానవ ఆకృతితో, ఒక స్త్రీ యొక్క రూపంతో ఒక మహిళ బంధించబడి ఏడుస్తూ ఉండడం గమనించారు. అప్పుడు ఆమెని ఎవరు పలకరించే సాహసం చేయరు. అది ఏమై ఉంటుంది? మనిషి అయితే కాదు, గంధర్వుల, యక్షుల, దేవతల అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇంత రాత్రిపూట ఈ అడవిలో ఉండే సాహసం ఎవరు చేయగలరు అని పాండవులు వారిలో వారే మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఆ స్త్రీని మాట్లాడటానికి ఎవరు ముందుకు వెళ్ళరు. అయితే అప్పుడే అర్జునుడు ముందుకు వెళ్ళి, అమ్మ, ఎవరు మీరు? ఈ సమయంలో ఇక్కడేం చేస్తున్నారు? ఎందుకు ఏడుస్తున్నారు? ఎవరు మిమ్మల్ని ఇక్కడ బంధించారు అని అడుగుతాడు. అప్పుడు ఆ స్త్రీ తలెత్తి పైకి చూసి అర్జునుడి వైపు ఇలా మాట్లాడుతుంది: నన్ను ఒక ఋషి శపించాడు. శపించి మానవ కన్యగా మార్చి ఇక్కడ బంధించాడు అని చెబుతుంది. ఆ సమయంలో ఆమె ముఖం చాలా బాధతో నిండిపోయి ఉంటుంది. ఆమె కళ్ళైతే బాగా ఎర్రబడి ఉంటుంది. అప్పుడు అర్జునుడు అడుగుతాడు, నీ శాపం విముక్తి చేయడానికి ఎవరి వల్ల అవుతుంది అని అడుగుతాడు. అప్పుడు ఆమె సమాధానం ఇలా చెబుతుంది: ధనుర్విద్యలో గొప్పగా ప్రావీణ్యం పొందినవాడి చేత నా శాప విముక్తి జరుగుతుందని ముని చెప్పాడు అని చెబుతుంది. అప్పుడే అర్జునుడు దేవతలను వేడుకొని, ఈమె అంటే అడవి దేవత యొక్క శాప విముక్తి కోసం ఏ బాణాన్ని నేను ప్రయోగిస్తే ఈమె శాపం పోగొడతాను అని దేవతలను అయితే వేడుకుంటాడు అర్జునుడు. అప్పుడు ఆకాశం నుండి ఒక మెరుపులాగా వచ్చి అర్జునుడి చేతిలో ఉన్నటువంటి విల్లుల్లో ఒక విల్లుపై ఒక ప్రకాశమైనటువంటి మెరుపు అయితే పడుతుంది. అంటే ఈ విల్లుతో ఆమె యొక్క శాపాన్ని పోగొట్టవచ్చు అని అర్థం. అప్పుడు వెంటనే అర్జునుడు ఆ విల్లుని తీసి ఆకాశంలోకి అయితే పంపిస్తాడు. పంపించిన వెంటనే కొద్ది సమయంలోనే ఆమె శాపం పోయి మునుపటిలాగా ప్రకాశవంతంగా మారిపోతుంది, ప్రశాంతత చేకూరుతుంది. ఆ బంధించబడ్డటువంటి శ్రీమూర్తి మళ్ళీ అడవి దేవతగా మారిపోతుంది. అప్పుడే ఆ అడవి దేవత అర్జునుడికి ఒక వరాన్ని ఇస్తుంది. అదేంటంటే, నీవు ఏ అస్త్రాన్నైతే ప్రయోగించి నా శాప విమోచనం కలుగజేశావో అదే అస్త్రం నిన్ను భవిష్యత్తులో యుద్ధంలో ప్రమాదాల నుంచి కాపాడుతుంది అని ఆ అడవి దేవత అయితే అర్జునుడికి వరాన్ని ఇస్తుంది. తరువాత అర్జునుడు ఆ అడవి దేవతకి నమస్కరించి అక్కడి నుంచి అయితే పాండవులను తీసుకుని వెళ్ళిపోతాడు. అంటే అక్కడ బంధించబడ్డటువంటి స్త్రీ ఒక అడవి దేవత. ఆ అడవి దేవతని ఒక శక్తి ఉన్నటువంటి ముని అయితే శపిస్తాడు. ఆ యొక్క శాపం వల్లనే ఆ అడవి దేవత రోజు విలపిస్తూ బాధపడుతూ ఉండేది. చివరికి పాండవుల్లో ఒకడైనటువంటి అర్జునుడి చేత విముక్తి పొందుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే కామెంట్లో జై శ్రీకృష్ణ అని టైప్ చేయండి.